Hi, hello everyone, welcome back to Ajju's kitchen. మళ్ళీ వచ్చేసాను మీ ముందుకి. ఏంటి రోజు వస్తున్నాను అనుకుంటున్నారా? వస్తాను, తప్పదు, చూడాలి. ఈరోజు మరోసారి కొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అది రవ్వ పొంగలి. మనకి ఆ ఏపీ సైడ్ చాలా వరకు తక్కువ అనుకుంటా ఇది చూడడము, తమిళనాడులో ఎక్కువ వండుకుంటారండి ఇది. ఆ స్టైల్ ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. నా గొంతు జలుబు వల్ల రాసుకుపోయి ఉంది, సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు దానికి ఏం కావాలో చూపిస్తాను, నాతో పాటు రండి. ఈ రవ్వ పొంగలికి హాఫ్ కేజీ రవ్వ అండి, ఒక కప్పు పెసరపప్పు. ఈ పెసరపప్పుని వాష్ చేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, ముందుగా ఉడికించి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అది. నెక్స్ట్ 3 పచ్చిమిర్చి, చిన్న 2 అల్లం ముక్క, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, రుచికి సరిపడా ఉప్పు, కరివేపాకు, ఆనియన్. ఇంతేనండి. టాపింగ్ కోసం కొత్తిమీర చివరిని వేసుకుందాము. ఇప్పుడు ప్రొసీజర్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఈ ఆనియన్ని సన్నగా కట్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుందాం. ముందుగా పాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. జీలకర్ర, ఆవాలు ఈ రెండే వేస్తాము. దీంతో పాటు ఇందాక మిరియాలు చూపించడం మర్చిపోయాను, మిరియాలు వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్ యాడ్ చేసుకుందాం. ఆనియన్ యాడ్ చేసుకున్నానండి. ఇది ఎర్రగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్ ఎర్రగా అంటే అది కరకరలాడేలాగా ఫ్రై అయిపోవాలి. ఇది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు జీడిపప్పు యాడ్ చేద్దాం. అల్లం సన్నగా కట్ చేసి అల్లం తరగండి. పచ్చిమిర్చి తరుగు. ఈ ప్రాసెస్ అంతా ఇక్కడ ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో జరగాలండి. ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు రవ్వ యాడ్ చేద్దాము. ఇది హాఫ్ కేజీ రవ్వ అండి, 500 గ్రామ్స్. ఎర్రగా ఫ్రై చేసుకోవాలి ఇది. దగ్గర దగ్గర 10 నిమిషాలైనా పడుతుందండి ఇది లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వడానికి. ఇది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాము. వాటర్ కోల్డ్ వాటర్ యాడ్ చేయొద్దు. కోల్డ్ వాటర్ యాడ్ చేస్తే ఇది మొత్తం జిగటగా వస్తుంది. పక్కన హాట్ వాటర్ పెట్టి పెట్టుకోండి. ఈ హాట్ వాటర్తో యాడ్ చేసుకుందాం. అది ఇందాక మనం ఈ కప్పుతో రవ్వ తీసుకున్నాం కదండి, ఈ కప్పుతో 3 కప్పులు వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని యాడ్ చేసేద్దాం ఇప్పుడు. ఈ కండిషన్లోనే ఉప్పు యాడ్ చేసుకుందాం. మొత్తం కలిసేలాగా కలుపుకుందాం అండి. ఇప్పుడు ఇది మొత్తం పాన్ నుంచి విడిపోయేంతసేపు అప్పటిదాకా ఉడికించుకుందాం దీన్ని. ఇదంతా ఉండ కట్టకుండా ఈవెన్ గా కలుపుకోండి. ఈ బొంబాయి రవ్వ దగ్గర పడే కొద్దీ ఎగురుతూ ఉంటుంది మీదకి, జాగ్రత్తగా చేసుకోండి దీన్ని. అయిపోవచ్చిందండి. కొంచెం చివరిన నెయ్యి యాడ్ చేసి తీయేద్దాం, ఆపేద్దాము. ఒక 3 చెంచాలు నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నాకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి యాడ్ చేస్తున్నాను. మామూలుగా అయితే మీరు టేస్ట్ సరిపడా యాడ్ చేసుకోండి. చాలా ఈజీ. పక్కన పెట్టుకొని కొంచెం వాటర్ బాయిల్ చేసుకొని మిగతా మొత్తం చాలా ఈజీ అండి. ఇదండి పాన్ వదిలేస్తుంది. ఇప్పుడు అయిపోతుంది కండిషన్ దీనిది.
ఇది అయిపోయిందండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకుందాం. నెక్స్ట్ సర్వింగ్ బౌల్ తీసుకుందాం. ఉప్మా రెడీ అయిపోయిందండి. ఉప్మా కాదండి, రవ్వ పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. దీంతో కాంబినేషన్ కొబ్బరి చట్నీ తీసుకున్నాను. ఈ కొబ్బరి చట్నీ రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది, అదొకసారి విజిట్ చేయండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాము రవ్వ పొంగలి. అబ్బా, అక్కడెక్కడో ఉన్నట్టుంది, చాలా బాగుందండి. మీరు ఒకసారి జీడిపప్పు వచ్చింది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చుతుంది మీకు, చాలా బాగుంది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపు మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. టాటా, bye bye.